అందరికీ నమస్కారం. మా చిన్నప్పుడు అంటే మా ఊరు చాలా చిన్న ఊరు. సెకండ్ రిలీజ్, థర్డ్ రిలీజ్ సినిమాలు వచ్చేటివి. జానపద చిత్రాలు ఎక్కువ ఉండేటివి. మీకు అంటే ఈ జనరేషన్ వాళ్ళకు గుర్తుంటుందో లేదో కానీ ఇంతకుముందు రామారావు గారు, కాంతారావు గారు, ఎస్వి రంగారావు గారు, విలన్గా రాజనాల గారు, ఇట్లా వాళ్ళంతా కూడా జానపద చిత్రాల్లో ఎక్కువ నటించేవాళ్ళు. సో అందులో కాంతారావు గారికి ప్రత్యేకమైన పేరు ఉండేది. జానపద చిత్రాలంటే కాంతారావు గారే ఎవరికైనా గుర్తుకొస్తారు. అందరూ అంటే వాడుక భాషలో ముద్దుగా అట్టకత్తుల కాంతారావు అనేవాళ్ళు. అంటే అవన్నీ ఫేక్ కత్తులే, నిజం కత్తులు కాదు. సో ఇప్పుడు వారు లేరు కాబట్టి వారి స్థానాన్ని భర్తీ చేయడానికి శ్రీ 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 పవన్ కళ్యాణ్ సార్వాడు ఒక వేషంతో మన ముందుకు వచ్చాడు. సో చూడండి, this is new getup of Attakattula Pawan Kalyan. So ఇతనికి ఒక అవార్డు ఇచ్చారంట. ఎవరో జపాన్ వాళ్ళు వచ్చేసి అవార్డు ఇచ్చారని చెప్పేసి ఇంకా పవన్ కళ్యాణ్ గారిని ఊదరగొడుతున్నారు. వాళ్ళ పాపం వాళ్ళకి జాకీలు పెట్టడమే వాళ్ళకి పని. ఎవరికి? పవన్ కళ్యాణ్ అభిమానులకి. దానికి ఒక వేషము, మళ్ళీ నెత్తికి ఒక బ్యాండు. కెనిక్కాయ్ International Sword Institute ceremony of Pawan Kalyan గారు. బాబా ఎవడైనా చూస్తే ఏమో జపాన్ వాళ్ళు స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వచ్చి అవార్డు ఇచ్చినారు అనుకుంటారు. కానీ డీటెయిల్స్ తెలిస్తే నేను కూడా అవాక్కయ్యాను. అదే ఇక్కడ ఆసక్తికరం, మీకు కూడా తెలియాలి. హైదరాబాద్ పాత బస్తీలోని అగాపురాలో ఉండే గోల్డెన్ డ్రాగన్స్ కరాటే ట్రైనింగ్ సంస్థ ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ బిరుదు ప్రదానం చేసింది. టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అంట. సుమారు 40 ఏళ్లుగా హైదరాబాద్ నగరంలో వేలాది మందికి కరాటే కోచింగ్ ఇచ్చిన ప్రొఫెసర్ డాక్టర్ సయ్యద్ మొహమ్మద్ సిద్దిక్ మెహమూదీ చేతుల మీదుగా పవన్ కళ్యాణ్కు ఒక సంప్రదాయ కరవాలం కూడా ప్రదానం చేశారు. ఇక్కడి వరకు బాగుంది. డాక్టర్ మొహమ్మద్ సిద్దిక్ మెహమూదీ ఏం చేస్తారంటే martial arts, acupuncture, physiotherapy, chiropractor, magnetotherapy, aroma థెరపీలలో నైపుణ్యం ఉండడంతో పాటు చేతబడి మంత్రాలకు విరుగుడు చేయడంలో కూడా డాక్టర్ సయ్యద్ మొహమ్మద్ సిద్దిక్ మెహమూదీ సిద్ధహస్తుడని ఆయన ప్రొఫైల్లో పేర్కొనడం విశేషం. ఇదే విశేషం. పవన్ కళ్యాణ్కు ఈ అరుదైన అంతర్జాతీయ గుర్తింపు ఇవ్వడం పట్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆయన ఫ్యాన్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో చేతబడి మంత్రాలకు విరుగుడు చేయడంలో సిద్ధహస్తుడైన డాక్టర్ సయ్యద్ మొహమ్మద్ సిద్దిక్ మెహమూదీ ఇచ్చారంట. నేనేమనుకున్నానంటే డైరెక్ట్ జపాన్ నుంచే ఆ కరాటేలో ఒక నిష్ణాతులైన గురువులు వచ్చేసి సెన్సే అంటారు. కరాటేలో గురువుల్ని సెన్సే అంటారు. వాళ్ళు వచ్చేసి ఇచ్చారని నేను అనుకున్నా. సో ఇక్కడ చేతబడి మంత్రాలకు విరుగుడు కనిపెట్టే ఒక మాస్టర్ ఆయనకు టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ బిరుదు ఇచ్చాడంట. పవన్ కళ్యాణ్కి వేషాల పిచ్చి బాగా ఉందండి. అంటే మీరు గత 3 నెలలుగా మీరు గమనిస్తే అక్కడ ఫోటోలు పెడుతున్నాను చూడండి.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క గెటప్లో వస్తాడు. ఒకరోజు కత్తి పట్టుకొని వస్తాడు, ఒకరోజు సుత్తి పట్టుకొని వస్తాడు, ఒకరోజు ఏదో గన్లు చూడ్డానికి పోతాడు, ఒకరోజు ఫారెస్ట్కి వెళ్ళి క్యామోఫ్లాజ్ ట్రౌజర్స్ వేసుకుంటాడు, ఒకరోజు టీ షర్ట్ వేసుకొని వస్తాడు, ఒకరోజు హుడీ వేసుకొని వస్తాడు, ఒకరోజు జీన్స్ వేసుకొని వస్తాడు. ఇలా రోజుకొక వెరైటీ గెటప్లో వస్తాడు. ఈయనకు మళ్ళీ పరిపాలన ఎలా ఉండాలంటే ఆదిత్యనాథ్ వాళ్ళ రేంజ్లో ఏదో చేస్తాడంట, లా అండ్ ఆర్డర్ని కట్టడి చేస్తాడంట. 30 ఏళ్ళుగా యోగి ఆదిత్యనాథ్ గారు ఒకటే గెటప్. యోగి ఆదిత్యనాథ్ గారు అంటే మనకు గుర్తొచ్చేది ఒకటే గెటప్లు. 3 నెలల్లోనే Pawan Kalyan 30 గెటప్లు మార్చినాడు. ఇక్కడ ఏదో Pawan Kalyan మీద కుళ్ళుతోనో Pawan Kalyan మీద ఏదో ఈర్ష్యతోనో చెప్పడం కాదండి. ఇప్పుడు Pawan Kalyan వేసే ప్రతి అవుట్ఫిట్ వెస్ట్రన్ అవుట్ఫిట్స్, అవి జీన్స్ కానీ, షూ కానీ, బెల్ట్ కానీ, లేకపోతే ఇప్పుడు జపానీస్ లాగా ఇవన్నీ కూడా మన దేశపు అలవాట్లు కాదు, మన దేశపు పద్ధతులు కాదు. సనాతన ధర్మంలో వాటికి అసలు ఛాన్సే లేదు, చోటే లేదు. నువ్వు 3 నెలల్లో 30 గెటప్పులు వేస్తావు, ఎవరో అన్య మతస్థులు కనిపెట్టిన బట్టలు వేసుకుంటావు. ఇప్పుడు అవి క్రిస్టియన్స్ కనిపెట్టిండొచ్చు, ముస్లిమ్స్ కనిపెట్టిండొచ్చు, హిందూస్ కూడా కనిపెట్టిండొచ్చు. కానీ మిగతా మతస్థులైతే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. కానీ I am unapologetic Sanatani, నేను యోగి ఆదిత్యనాథ్ స్టైల్లో నేను లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తా. నువ్వు యోగి ఆదిత్యనాథ్ స్టైల్లో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసేటప్పుడు యోగి ఆదిత్యనాథ్ ఫాలో అయ్యే దాంట్లో నువ్వు 1% అయినా ఫాలో కావాలి కదా. ఆయన 30 ఏండ్లు 40 ఏండ్లు హిందూ ధర్మం మీద గౌరవంతో బాబ్రీ మసీదు కూల్చివేత ఆ టైం నుంచి కూడా హిందూ మందిరం కట్టాలని చెప్పేసి యోగి ఆదిత్యనాథ్ గారు వాళ్ళ పీఠం ఉంటుంది అక్కడ గోరఖ్పూర్లో, అక్కడ జాయిన్ అయ్యి అవివాహితుడుగా ఉండి ఎంతో నిష్ఠతో ఎంతో నిబద్ధతతో వారు అంచెలంచెలుగా ఎదుగుతూ 6 సార్లు ఎంపీగా గెలిచారు. తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. కానీ వారు ఎప్పుడు కూడా వేష భాషలు మార్చలేదు, వస్త్రధారణ మార్చలేదు, ఒకే లైఫ్ వారు గడుపుతున్నారు. ఈయన మాత్రం 3 నెలలకు 30 గెటప్లు, సెటప్లు, అవి ఇవి, హెలికాప్టర్లు, విమానాలు, డ్రామాలు, నాటకాలు. ఇంక నేను మళ్ళీ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడట్లా. యోగి ఆదిత్యనాథ్ గారికి పెళ్ళి కాలేదు. పెళ్ళి చేసుకోకూడదు అంటే సనాతన ధర్మం ప్రకారం చేసుకోవచ్చు. ఇంకా పెళ్ళే కాలేదు, ఇంకా వేరే మతం పేర్లు అయితే పెట్టే ఛాన్స్ లేదు. యోగి ఆదిత్యనాథ్ గారికి ఒకవేళ పెళ్ళి అయినా కానీ వారు వేరే మతం పేర్లు అయితే పెట్టరు పిల్లలకి. నువ్వు ఇన్ని లొట్టపూసులో లోటుబాట్లు పెట్టుకొని నువ్వు వచ్చేసి నేను I am unapologetic Sanatani, Hindu ధర్మం గురించి మీకు బోధిస్తా, నీది నువ్వు కడుక్కో ఫస్ట్. Pawan Kalyan నీది నువ్వు కడుక్కో. నీకు ఉండాల్సిన దరిద్రాలన్నీ ఉన్నాయి, అష్టదరిద్రాలు ఉన్నాయి. ఇప్పుడు you practice what you preach అండి. నువ్వు చెప్పే ముందు నువ్వు ఆచరించి చెప్పు. నువ్వు ఆచరించని విషయాల గురించి కేవలం నా హిందూ మతాన్ని అండి, నా హిందూ ధర్మాన్ని Pawan Kalyan రాజకీయాల కోసం వాడుకుంటున్నాడు.
మళ్ళీ మళ్ళీ ఒకటే చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారికి క్రైస్తవ మత విశ్వాసాలు లేకపోతే, అది కూడా ఆయన క్లియర్గా చెప్పారు, నాకు నాలుగు గోడల మధ్య నేను క్రైస్తవ మత విశ్వాసాలను నేను ఆచరిస్తాను, బయటకు వచ్చిన తర్వాత నేను అన్ని మతాల్ని సమానంగా చూస్తాను, నాకు అందరూ ఒకటే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ చెప్పారు. కానీ స్పేస్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా సనాతని, I am unapologetic Sanatani Hindu, ఈ డ్రామాలన్నీ ఒకటి బీజేపీని ప్రసన్నం చేసుకోవడానికి, రెండు ఆ వేషం వేస్తే రాజకీయంగా మైలేజ్ వస్తుందండి. ఎవరండి హిందూ మతాన్ని వాడుకునేది? పవన్ కళ్యాణ్ అంత డేంజరస్ ఫెలో ఇంకొకడు ఉన్నాడండి. Very very dangerous to the society. నేను చంద్రబాబు గారిని ఈ విషయంలో మాత్రం డేంజరస్ అని నేను ఎప్పుడు అనలేదు, అనిపించదు కూడా నాకు. కానీ పవన్ కళ్యాణ్ చాలా డేంజరస్ గేమ్ ఆడుతున్నాడండి. ఏ ఎండకు ఆ గొడుగు, ఇంతకుముందు లెఫ్ట్ అంట, మళ్ళీ రైట్ అంట, ఇప్పుడు సెంటర్ అంట. I am centrist Pawan Kalyan అంటాడు. అంటే అయిపోయిందా మతం డ్రామా? అయిపోయిందా సనాతన హిందూ నేను అనేది అయిపోయిందా? ఇప్పుడు సనాతని, నేను సనాతన ధర్మాన్ని పాటిస్తాను అన్నవాడు అసలు బూట్లు వేసుకోకూడదు. ఎందుకంటే షూ అన్నది కనిపెట్టింది క్రిస్టియన్, వేరే దేశం వాళ్ళు. ఈ బట్టలు, ఈ వెస్ట్రన్ అవుట్ఫిట్స్ అన్నీ కనిపెట్టింది వేరే దేశం వాళ్ళు. జీన్స్ అన్నది ప్రాచుర్యం పొందింది ఫస్ట్ అమెరికాలో. అంటే కనిపెట్టింది కూడా అక్కడ క్రైస్తవ మతం వాళ్ళు, లేకపోతే మతం విశ్వాసం లేని వాళ్ళు, లేకపోతే ఇంకో ఎవరో కనిపెట్టారు, హిందువులు అయితే కాదు. ఎందుకంటే మన హిందూ ధర్మం ప్రకారం మనకున్నది ఏంటి? ధోతి, పైన అంటే జుబ్బా, పైజామా, ఇవన్నీ మన బట్టలు. మరి నువ్వెందుకు అన్ని డ్రెస్సులు వేస్తున్నావు? పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలా? నీ వేష భాషలు ఏవి కూడా సనాతన ధర్మాన్ని గౌరవించేవిలాగా ఉండవు. అసలు నువ్వు నీ పదవినే నువ్వు గౌరవించవు. జీన్స్ వేసుకొని వస్తాడండి. ఎవరు కూడా జీన్స్ వేసుకొని అఫీషియల్ ఈవెంట్స్కి వెళ్ళకూడదండి. జీన్స్ అనేది క్యాజువల్, it's not formal. ఆ మాత్రం జ్ఞానం లేకోకుండా జీన్స్ వేసుకొని, నేను మళ్ళీ చూపిస్తాను చూడండి, జీన్స్ వేసుకొని నువ్వు వచ్చి నువ్వు అధికారిక కార్యక్రమాల్లో నువ్వు జీన్స్ వేసుకొని తిరుగుతావా? చూడండి, ఇంకా నీకు ఏం గౌరవం ఉంది? నీకు వృత్తిపైన గౌరవం లేదు, సనాతన ధర్మం పైన గౌరవం లేదు. కానీ సనాతన ధర్మాన్ని రాజకీయం కోసం వాడుకుంటావు, మా హిందూ మతాన్ని రాజకీయం కోసం వాడుకుంటావు. నీ దగ్గర మేము హిందూ మతం గురించి నేర్చుకోవాలి పవన్ కళ్యాణ్? అంతకంటే దౌర్భాగ్యం ఉండదు. ఏ హిందూ కూడా అంతకంటే దౌర్భాగ్యం ఉండదు. ఒకటంటే ఒకటి జీవితంలో సక్కంగా నువ్వు పాటించినోడివి, నువ్వు హిందువా? నువ్వు హిందూ మతాన్ని రాజకీయం కోసం వాడుకుంటావా? మేము చూస్తూ ఊరుకోవాలన్నా హిందువులుగా? పవన్ కళ్యాణ్, ఇప్పటికైనా ఈ డ్రామాలు వేషాలు కట్టిపెట్టు.